Chandrababu నాయుడు గారు అంటేనే టెక్నాలజీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన వచ్చారంటే మొత్తం అన్నింటిలోనే మార్పు వస్తుంది, మార్పు రావాలి, మార్పు తీసుకొస్తారు కూడా. ఇప్పటికే వ్యవసాయానికి సంబంధించి డ్రోన్లు ఎప్పుడైతే డ్రోన్ టెక్నాలజీని పూర్తిగా అందుబాటులో తీసుకొచ్చారో, ఇప్పుడు ఆ డ్రోన్లకు సంబంధించి అందరూ ఉపయోగించుకునేలాగా, ఎందుకంటే ఎక్కువగా మనుషులతో చేయిస్తే అయ్యే ఖర్చు అలాగే అయ్యే సమయంతో పోలిస్తే డ్రోను తక్కువ ఖర్చుతో అలాగే అతి తక్కువ సమయంలో, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఎకరం పొలానికి మందు పిచికారీ చేయాలి, అదే ఒక మనిషి అయితే రోజంతా కొడతాడు, ఎకరం రోజు కూడా అవదు నాకు తెలిసి, 2-3 రోజులు కొడతాడు. అదే డ్రోన్ అనుకోండి, మొత్తం ఒక మహా అయితే ఒక 1 అవర్ 2 అవర్స్లో మొత్తం అయిపోద్ది అనమాట. మొత్తం అది కూడా మంచి హైట్లోంచి పడుతుందేమో, మొత్తం పొలం అంతా జల్లే అవకాశం ఉంటుంది, మందు కూడా కాస్త తక్కువ పడుతుందంట ఇలా దీంతో పోలిస్తే. సో ఇదే అయితే ఇప్పుడు ఇవన్నీ అన్ని దాదాపుగా వినియోగంలోకి వచ్చేసినాయి, చాలామంది రైతులు వాడుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలనే ఉద్దేశంతో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 80% రాయితీతో రైతులకు డ్రోన్లు అందిస్తోందట. వాటితో అన్నదాతలు ఎరువులు, పురుగు మందులు పిచికారీ చేసేలా చర్యలు తీసుకుంటుంది. సాగుకు సాంకేతికత జోడిస్తే ఖర్చులు ఆదా అవుతాయి, సేద్యం లాభసాటిగా మారుతుంది అనేది ఈ ఏడాది ప్రభుత్వం జిల్లాల వారీగా పరిమితంగా రైతులకు గ్రూపులకు డ్రోన్లు అందిస్తోంది. రాష్ట్రానికి 875 యూనిట్లు మంజూరు చేసిందట. 5 రైతుల గ్రూపులను లబ్ధిదారులుగా గుర్తించింది. జిల్లాల వారీగా ఎంపిక పూర్తి చేసి వ్యవసాయ శాఖతో వారికి శిక్షణ కూడా ఇప్పించబోతుంది. ఒక ఎకరా కంటే 7 నిమిషాల్లో మొత్తం పిచికారీ చేసేయచ్చు అంట డ్రోన్తో. అదే ఒక మనిషి అయితే ఎన్ని రోజులు చేయాలి ఒక ఎకరాకి? అలాగే డ్రోన్ వల్ల ఏంటంటే ఆ పిచికారీ చేసినప్పుడు ఆ మందు కొంచెం డేంజర్ కదా, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా ఉండవు, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు, ఒక రకంగా సేఫ్. కాకపోతే అది ప్రభుత్వం కూడా 80% రాయితీ ఇస్తుందంటే రైతులు గుడ్ న్యూసే.